హాయ్, హలో, నమస్తే. Welcome back to Kumari's Kitchen. Hi అండి, అంతా ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియోలో నేను వడలు ప్రిపేర్ చేశాను. సో కాలా శనగ బొమ్మ శనగలతో వడలు ప్రిపేర్ చేశాను. సో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఒకసారి ట్రై చేయండి. టీ టైమ్ స్నాక్గా కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు మనం స్నాక్స్లా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. సో నేను ఒక కప్పు శనగలు తీసుకుని ఒక నైన్ అవర్స్ సోక్ చేసుకున్నాను. నీట్గా రాళ్ళు ఏమీ లేకుండా, మట్టి లేకుండా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్లో నానబెట్టుకోవాలి. సో ఇలా నానబెట్టుకున్న శనగల్ని వాటర్ తీసేసి మిక్సీ పట్టుకుందాం. సో మిక్సీ జార్ తీసుకుని ఒక ఇంచు అల్లం ముక్క తీసుకున్నాను, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు పచ్చిమిర్చి. సో ఈ మూడు ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు శనగలు యాడ్ చేసుకుని మనం మిక్సీ మిక్సీ పట్టుకుందాం. సో మరీ మెత్తగా అవసరం లేదండి. సో కొంచెం కోర్సుగా ఉంటే మనం తింటున్నప్పుడు పలుకు పలుకుగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదండి, ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. సో నేను తర్వాత కారము అలా ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను కదా, సో ఆ స్పైస్ నాకు సరిపోయింది. సో ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత మనము కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు, సో రెండు ఉల్లిపాయలు కొద్దిగా కొత్తిమీర నీట్గా కట్ చేసి వాష్ చేసుకుని కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా, ఒక కరివేపాకు రెబ్బ తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఓకే అండి, చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. Half spoon sorry half spoon salt వేసాను. అలాగే చిన్న స్పూన్ పసుపు. సో రెండు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ శనగపిండి వేసుకున్నాను. సో ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. అంటే కొంచెము కల ఈ కొమ్ము శనగలు అంటే కొంచెం ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పొట్టు ఉంటుంది కదా, పొట్టుతో మనం వాడుతున్నాం కాబట్టి వడలు చేసుకునేటప్పుడు బైండింగ్కి ఈ ఒక వన్ స్పూన్ వేసుకున్నాం కదండి శనగపిండి, చాలా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు చూసారు కదండి, ముందుగా రెడీ మిక్సీ పట్టుకుని రెడీగా పెట్టుకున్న ఈ మిశ్రమంలో ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, సో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు చిన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇంకేమీ అవసరం లేదండి, చాలా టేస్టీగా మంచి ఫ్లేవర్తో ఉంటుంది. సో నేను అల్లం యాడ్ చేశాను, జీలకర్ర కూడా యాడ్ చేశాను కదా, ఆ ఫ్లేవర్ సరిపోతుంది. ఏ చాట్ మసాలా కానీ గరం మసాలా కానీ ఏమీ యాడ్ చేసుకోని అవసరం చేసుకోవాల్సిన అవసరం లేదు. సో సో ఇలా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకుని మనం వడ షేప్లో రెడీ చేసుకుని నేను రెడీగా పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. సో కడాయి తీసుకుని ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత మరీ ఓవర్ హీట్ కాదండి. సో హీట్ అయిన తర్వాత సో వడలు మనం ప్లేస్ చేసుకుందాం. మరీ లో ఫ్లేమ్లో కాదు, అలా అని మరీ హై ఫ్లేమ్లో అయితే పైన ఫస్టే కలర్ వచ్చేస్తుంది, లోపల కుక్ అవ్వదు. సో మరీ లో ఫ్లేమ్ అయితే ఆయిల్ కూడా పీల్ చేసుకుంటుంది వడ. సో మెత్తగా వస్తాయి, క్రంచీగా క్రిస్పీగా ఉండవు. సో ఆయిల్ కాగింది కదండి, మనం ఇవన్నీ ప్లేస్ చేసుకుందాము. సో మధ్య మధ్యలో స్లోగా టర్న్ చేసుకుంటూ కుక్ అయ్యేంత వరకు మనం ఇవి ఫ్రై చేసుకుందాము. సో ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ మాత్రం మనము మరీ హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై ఫ్రై అవుతున్నాయి కదండి, మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుని తర్వాత తీసేసుకోవచ్చు. సో చూసారు కదండి, జనరల్గా ఈ శనగలు అంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది అంటారు, చెప్తారు కదా, మ మటను చికెనులో ఉన్నంత ప్రోటీన్ ఉంటుందని చెప్తారు. సో ఎక్కువ తీసుకోమని స్ప్రౌట్స్ రూపంలో కానీ, సలాడ్స్లో కానీ, బాయిల్డ్ చేసుకున్నప్పుడు కానీ, లేదంటే ఈవెన్ చపాతీలో కూడా ఈ శనగలు కూడా యాడ్ చేసుకుని రోటీస్లో కూడా యూజ్ చేస్తున్నాం కదా. సో ఇలా ఎప్పుడైనా పిల్లలకి హెల్తీగా అంటే బయట నుంచి కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతూ ఉంటారు కదా పిల్లలు స్నాక్స్ కోసము, ఇలా డిఫరెంట్గా మనం చేసి పెట్టవచ్చు. కావాలంటే మీరు ఇంకా ఏదైనా వెజిటబుల్స్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇవి ఇలా సరిపోతుంది. నేనైతే పుదీనా యాడ్ చేయలేదు, నాకు ఆ ఫ్లేవర్ డామినేట్ చేయకూడదని. అంటే అల్లము జీలకర్ర వేసాను కదా, ఆ ఫ్లేవర్ కావాలి అని నేను పుదీనా యాడ్ చేసుకోలేదు. సో మీకు పుదీనా ఫ్లేవర్ కూడా ఇష్టం ఉంటే కొద్దిగా నాలుగైదు ఆకులు కొద్దిగా పుదీనా కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఫ్రై అవుతున్నాయి. సో మా పిల్లలకైతే చాలా టే చాలా బాగా నచ్చినాయి. సో ఇష్టంగా ఎంజాయ్ చేసాము. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని సో మనము తీసేసుకుందాం. సో తీసుకునేటప్పుడు ఆ లైట్గా ఆయిల్ ఉంటుంది కదండి, ఏదైనా ఒక ప్లేట్లో టిష్యూ కానీ లేదంటే జాలి గిన్నె ఏదైనా ఉంటే ఆ గిన్నెలో కానీ వేసుకుంటే లైట్గా ఉన్న ఆయిల్ కూడా వడలకి పీల్చుకోకుండా ఉంటుంది. సో హెల్తీగా ఉంటాం. సో నేను చేసిన వడలు అయితే అసలు ఆయిల్ ఆయిల్ ఏం పీల్చుకోలేదు, చాలా బాగా వచ్చినాయండి. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన కొలతలతో. సో మీరు ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఈ వడలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం మిక్సీ పట్టుకున్నప్పుడు ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కదండి కొత్తిమీరతో పాటు. సో కావాలంటే ఏదైనా వెజిటబుల్స్ యాడ్ చేసుకోవచ్చు అని నేను చెప్పాను కదా, లైక్ క్యారెట్ లాంటిది ఏదైనా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. సో అలాగే మనము మిక్స్ చేసుకున్నప్పుడు చక్కగా గట్టిగా పిసుకుతూ మిక్స్ చేసుకుంటే మనకి బైండింగ్కి చక్కగా వస్తాయి, షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది, విరిగిపోకుండా కరెక్ట్గా వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మరీ మందంగా కా చేసుకోకూడదు, లోపల సరిగా కుక్ అవ్వదు, టేస్ట్ బాగోదు. అలా అని మరీ పలుచగా చేసుకుంటే మనం తిన్నప్పుడు సాఫ్ట్నెస్ సాఫ్ట్నెస్ తెలియదండి. సో కరకరలాడుతూ ఉంటాయి కానీ అంత బాగోవు. సో మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా చేసుకుని సో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో అలా నాకైతే త్రీ టైమ్స్ పట్టిందండి. Three times or four times వేసుకున్నాను. నేను ఒక కప్పు శనగలు తీసుకున్నాను. సో నాకు ఇరవై ఆరు వడలు వచ్చినాయి. సో జస్ట్ ఒకసారి ఎన్ని వడలు వస్తాయని చెక్ చేస్తాను నేను ఈసారి. సో మనకి కాలిక్యులేషన్ ఉంటుంది కదా సరదా అని. సో నా ఇరవై ఆరు వడలు వచ్చినాయి అంటే ఒక ఫ్యామిలీకి సరిపడా స్నాక్స్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఓకే అండి. సో హెల్దీగా మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్ వేరేలా ఉంటుంది కదా, అండ్ హెల్దీ కూడా. సో హైజీన్గా మనం చేసి పెట్టాము పిల్లలకన్నా, సో ఫీల్ ఆ హ్యాపీనెస్ మనకు ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. చూసారు కదండి, వేడివేడిగా క్రిస్పీగా కొమ్మ శనగలతో వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. సో మీ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. So ఇదండి ఈరోజు వీడియో. సో ఈరోజు బయటకు వెళ్ళాము. బయట అయితే వ్యూ చాలా బాగుంది. సో క్లైమేట్ కూడా చాలా బాగుంది. మాల్ దగ్గరికి వెళ్ళాం. మాల్ దగ్గర కూడా మొత్తం లైట్స్ పెట్టారు. మొత్తం చెట్లకంతా దివాళీ వస్తుంది కదా, సో చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఇక్కడ. ఈ మంత్ అంతా కూడా లైట్స్తో చాలా బాగుంటుంది. సో ఇదండి ఈరోజు video. Have a nice day.